హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ గా రావాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ మధ్యకాలంలో పాత నోట్లకు డిమాండ్ బాగా పెరిగింది పాతకాలపు నోట్లు ఉంటే వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేసేందుకు కొందరు ముందుకు వస్తున్నారు అయితే కొందరు పాతకాలపు నోట్లు పాతకాలపు నాణాలు జమ చేస్తూ ఉంటారు అలాంటి వారు ఓ వెబ్సైటు ద్వారా వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేస్తూ ఉంటారు అయితే మీ వద్ద ఒక్క రూపాయి నోటు ఉంటే మీరు కోటీశ్వరులు కావచ్చు ప్రభుత్వం వేలం పాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరాన్ని ప్రకటిస్తోంది అందులో పాత రూపాయి నోటు విలువ ఎంతో తెలుసా నలభై ఐదు వేలు పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి కేవలం రూపాయి నోటు మాత్రమే కాదు పాత పది వంద ఐదు వందల రూపాయల నోట్లకు కూడా భారీగా డిమాండ్ ఏర్పడుతోంది ఇలా పాత నోట్లు బండిల్స్ మీ వద్ద ఉంటే భారీ మొత్తంలో విక్రయించవచ్చు అలాంటి నోట్లను మీరు సంపాదించినట్లయితే మీరు ధనికులు కావచ్చు అయితే ప్రస్తుతం పాత నోట్లు దేశంలో చలామణిలో లేవు కానీ వాటిని ఆన్లైన్ కేంద్రాల్లో వేలకు వేలు విక్రయిస్తున్నారు ప్రజలకు భారీ మొత్తం చెల్లించి వారి కొంటున్నారు గవర్నర్ బిసి రామారావు సంతకంతో ఉన్న వంద రూపాయల నోటును కాయిన్ బజార్లో పదహారు వేల రూపాయలకు విక్రయిస్తున్నారు అంతేకాదు పంతొమ్మిది వందల యాభై ఏడులో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక నోట్ల కట్ట నలభై ఐదు వేల రూపాయలకు అమడవుతోంది ఈ నోటు యొక్క సిరీస్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్గా ఉంది అలాగే ఎస్కే వెంకటరమణ సంతకం చేసిన ఐదు వందల రూపాయల పాత నోటు ఆన్లైన్లో లక్షా యాభై ఐదు వేలకు విక్రయిస్తూ ఉన్నారు ఈ నోట్స్ క్రమ సంఖ్య వన్ సిక్స్ వన్ సిక్స్తో మొదలవుతోంది అలాగే సెవెన్ జీరో వన్ ఫోర్ టూ జీరో సీరియల్ నెంబర్తో ఉన్న పాత రూపాయి నోట్లు ఆన్లైన్లో పదివేల ఐదు వందల రూపాయలకు అమడవుతోంది అంతేకాదు ఎరుపు రంగులో ముద్రించిన పది రూపాయల నోటును ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఇరవై వేల రూపాయలకు విక్రయిస్తున్నారు దీని క్రమ సంఖ్య వన్ డబల్ ఫైవ్ ఎయిట్ సిక్స్ త్రీగా ఉంది అయితే అఖిల భారత మీడియా నివేదిక ప్రకారం వెబ్సైట్ ఇటీవల ఇలాంటి పాతకాలపు నోట్లను అమ్మకానికి ప్రచారం చేస్తోంది అయితే పాత నాణ్యాలను నోట్లను జమ చేసేందుకు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది ఆంగ్ల కాలం నాటి నోట్లు నాణ్యాలను జమ చేస్తుంటారు కొంతమంది స్వాతంత్ర కాలం నాటి ఈ పాత నోట్లను నాణ్యాలను జమ చేసేందుకు ఇష్టపడుతుంటారు అందుకే సాధారణంగా వీటి కోసం ఎంతైనా చెల్లించేందుకు ముందుకు వస్తూ ఉంటారు అందుకే కాయిన్ బజార్ అనే వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంటారు అయితే ఇలాంటి పాత నోట్లు పాత నాణాలను పొందడానికి భారీ మొత్తానికి చెల్లిస్తున్నారు ఇలా పాత కాలపు నోట్ల బండిళ్లను భారీ మొత్తంలో విక్రయించవచ్చు ఇలా ఒక రూపాయి నోట్ల కట్టగాని పది వంద రూపాయల నోట్ల కట్టలు ఉన్నట్లయితే భారీగా సంపాదించవచ్చు ఇది ఫ్రెండ్స్ ఇలాంటి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చే